Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము మొదటి దిన వృత్తాంతములు పదహారు అధ్యాయము ఇరవై ఐదో వచనము చదువుకుందాము. యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు. దావీదు మందసమునకు ఒక స్థలము సిద్ధపరిచి దాని మీద గుడారము ఒకటి వేయించి మందసము ఎదుట సేవ చేయుటకై లేవీలను నియమించెను. ఎందుకంటే మందసము ఎత్తుటకును నిత్యము సేవ చేయుటకును యెహోవా లేవీలను ఏర్పరచుకొనెనని చెప్పి వారు తప్ప మరి ఎవరును మందసం ఎత్తకూడదని ఆజ్ఞాపించెను.
దావీదు
ఈ రీతిగా మనం చూసుకున్నప్పుడు లేవీలను దేవుడు ఏర్పరచుకున్నాడు. మందసము అందరూ మోయదగింది కాదు. కానీ కొందరు అబీరాము, దాతాను, కోరహు వారు దేవునికి విరోధంగా, దేవుని పిల్లలకు విరోధంగా, మేము కూడా పరిశుద్ధులమే, మేము కూడా దేవుని పిల్లలమే, మేము కూడా ఇశ్రాయేలీయులమే, మేము ఇవి చేయవచ్చునని ముందుకొచ్చి వారు ఏ రీతిగా పతనమైపోతూ వచ్చారో. కాబట్టి దేవుడి ఇంటి పనిలో దేవుడు ఇచ్చిన బాధ్యతలు వారు వారి క్రమం చొప్పున వారు వారు ఇచ్చిన బాధ్యతల ప్రకారం చేయుట
దేవునికి సంతోషకరము, మనకు ఆశీర్వాదము. స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికి వాడిని బంధువుల చేతికి దానిని అప్పగించెను. స్తుతి విధానం ఏదనగా, యెహోవాను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన అద్భుత కార్యములను గూర్చి సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును సంతోషించుడి. సకల జనులారా దేవుణ్ణి స్తుతించుడి. యెహోవా మహా ఘనత నొందదగినవాడు, ఆయన బహుస్తుతి నొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయనే పూజనీయుడు. కాబట్టి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుళ్లలో దేవుడు. ఇటు దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు.